To FARMAR SHIVA YouTube channel. ఈరోజు అక్క మహాదేవికి అయితే వెళ్తున్నాము. ఈరోజు అక్కడ చూడబోతున్నాము. ఈరోజు ఇక్కడ ఇక్కడ కూడా ఆయన మొదలే బుక్ చేసుకోవాలంట. ఇది టీమ్ సేదుగా ఇప్పుడు పన్నెండు గంటలకు వస్తే పైకి ఒకటిన్నర గంట అంట, వచ్చే ఒకటిన్నర గంట అక్కడ ఒక గంట చూసానికి తెరుస్తారట. మనకైతే ఇప్పుడు అక్క మహాదేవి అదే పాతాళ గంగ అన్నీ నిన్న డీ దర్శనం అయితే జరిగింది శ్రీశైలంలో పాదయాత్ర అలా మనం చేసినాం కాబట్టి నిన్న నైట్ తెల్లవారుజామున ఏడున్నరకైతే బయటకు వచ్చినాము. డీ దర్శనం అంతా బాగా అయింది. అక్క మహాదేవి చూస్తున్నాం. జనాలు చూడండి ఎంత బుక్ చేసిన వాళ్ళే మనకి చూడండి ఇలా ఉంటుంది చీటీ. ఐదు ఐదు మంది ఉన్నాం మేమైతే. ఇలా ఉంటుంది అనమాట. ఐదు మందికి ఒక్కొక్క చీటీ ఇస్తారు. ఒకటి వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. చూడండి భక్తులు ఎవరు అక్క మహాదేవి అవుతారో అంతమంది. చూడండి భక్తులు ఎలా వచ్చారు. ఇక్కడ పాతాళ గంగకి చాలా మంది స్నానాలు కానీ చేయడం జరుగుతుంది. ఇక్కడ చేసిన పాపాలు కూడా పోతామంట. భక్తాదులు ఎంతో మంది అక్క మహాదేవి చూడాలని చాలా ఆశ ఉంటుంది. మీరు చూడాలంటే కూడా రావచ్చు. ఏమైనా కామెంట్ మీ వీడియో మీ ఇష్టం అయితే కామెంట్ చేయండి. అక్క మహాదేవి కనుక వీడియో చేస్తాను. మా ఐదుగురు చూడండి ఇక్కడ మేమైతే హరీష్ హరీష్ అలాగే మళ్ళీ అలాగే మా రవి అలాగా మా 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 మళ్ళీ నేను అందరూ కలిసిమెలిసిగా పోతున్నాము. చూడండి పాతాళ గంగ ఎలా ఉంది రావడం. ఇక్కడ మనం నీళ్ళు పోస్తుంటే మనం ఇక్కడ స్నానం చేసే పాపాలు పోవడం కానీ జరుగుతుందంట. చూడండి ఎంత పెద్దదో. మనకు బోర్డు కూడా వచ్చేసింది. బాగా కూడా బాగా నిదానంగా పోతుంది. చూడండి ఎంత పెద్దది.
అక్క మహాదేవి పన్నెండవ శతమానంలో పుట్టింది. కర్ణాటకలో శివమొగ్గ జిల్లా షికారిపుర తాలూకులో చిన్న గ్రామమైన ఉడతడి గ్రామంలో పుట్టింది. తండ్రి నిర్మల శెట్టి మరి తల్లి సుమతి శెట్టి. వీళ్ళు శివభక్తులు. అక్క మహాదేవి చాలా సౌందర్యవతిగా ఉంటుంది. ఆడ ఉడతడి గ్రామం జైన రాజు ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళికి అంగీకరించదు, కానీ ఒత్తిడి చేసి పెళ్లి చేసుకుంటాడు. తర్వాత అక్క మహాదేవి మూడు షరతులను విధిస్తుంది. కానీ రాజు దాన్ని పాలించలేక పాలించలేక అక్క మహాదేవిని వదులుకుంటాడు. అక్క మహాదేవి అక్కడి నుంచి అంత అంత త్యజించి అక్కడి నుంచి కళ్యాణం అనుభవ కళ్యాణ మంటపంలో పోయి బసవన్న మరియు అల్లమ ప్రభువుల వాళ్ళను కలుసుకుంటుంది. ఆటి నుంచి శ్రీశైలం మల్లి మల్లికార్జున నా భర్త అని ఆటి నుంచి శ్రీశైలానికి పాదయాత్ర చేసుకుని శివ శివ శివుని దర్శనానికి వెళుతుంది. వాటి నుంచి కదలివనంలో పోయి ధ్యానం చేసి శివునిని ఆరాధించుకుంటూ పూజ చేసుకుంటూ ఆడే ఐక్యమవుతుంది. అక్కడి నుంచి.
ఈరోజు అక్కమహాదేవికి అయితే వెళ్ళినాము. అక్కమహాదేవి ఇది గవి అయితే చూసేసినాం. మళ్ళీ అక్కమహాదేవి విగ్రహం చూడండి. ఈ విగ్రహమే నేను వెళ్ళి మీకు ఎంత పైన లేదో చూపిస్తున్నాను. ఇప్పుడు అక్కమహాదేవికి లింగము ప్రతి అక్కడ ధ్యానం చేసి భక్తి కూడా అక్కడ అభిషేకం చేయాలి కానీ అన్నీ అక్కమహాదేవి చేసిన గవిలో. కానీ మా మా నేనైతే వెళ్ళిన FARMAR SHIVA అన్నీ పరిచయం చేసి ఒకటి చూపిస్తున్నాను. ఒక్కొక్కరు లైన్కి పంపిస్తారనమాట. అందువల్ల ఇది ఎంత ఎలుపుగా లేదు, కొంచెం ఒక మనిషికి వెళ్ళడానికైతే ఉంటుంది. కర్ణాటక నుంచి చాలా మంది భక్తులు వచ్చినారు. ఇప్పుడు అన్న అంతా విషయాలుగా చెప్పినాను అక్క స్టోరీ అక్కమహాదేవి. నేను వెళ్తున్నాను చూడండి. ఈ లింగం ఒక చిన్న సందులో ఒక లింగం ఎలా పుట్టిందో చూసేద్దాం. మళ్ళీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు భక్తులు ఒక్కొక్కరు చూపిస్తున్నారు, దాని స్టోరీ కూడా చెప్తారు. మేమైతే స్వయంగా చెప్పినాను, బాగా సూపర్గా ఉంది అంటున్నారు. కానీ ఇక్కడ మనిషికి నీళ్లు కానీ గాలి ఆడక ఊపిరాడక అక్కమ్మ ఎలా తపస్సు చేసిందో చాలా అప్పుడు కాలంలో దేవుడు లేదంటున్నారు చూడండి. ఇది లింగమే, శ్రీశైల మల్లికార్జున స్వామి లింగం స్వత ప్రత్యేక స్వామి లింగం పుట్టి ఇక్కడ అభిషేకం చేయడం ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ అభిషేకం చేయడం జరుగుతుంది. చూడండి, చుక్కు చుక్కు నీళ్లు పడడం జరుగుతుంది లింగంకి. అక్క అక్కడ గాలి లేక నీళ్ళు లేక భక్తి కూడా పూజలు ధ్యానం చేయడం అంత చేసింది. ఈ కాలంలో దేవుడు లేదంటున్నారు కదా, చూడండి ఎంత భక్తి కూడా చేస్తారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పోవాలని కోరుతున్నాను. నెక్స్ట్ కద్దాము.
ఈ దీంట్లో యాగంటిలో
ఉమ్. ఇలాగే ఉందా అది కూడా న్యాచురల్?
అది ఎవరు చూడలేదు అది. ఆ యాగంటికి పోయినాము, ఓ ఐదు మంది పిల్లలు పోయినాము. ఇక్కడ ఉంది బసవన్న దగ్గర చిన్నది కొంచెము, ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ అవుతుంది లోపల.
అంత లోపల ఉందా? యాగ యాగంటి కూడా భలే ఉంది అంటారు.
పోయినాము వాటికి. అంటే యాగంటిలో కాదు ఉండేది అది.
ఆ.
యాగంటి పైన కొండ ఉంది చూడు, పైన దారి ఉంది కదా, కెండల దిగి కిందకి దిగాల.
అదే అది కొండలు ఉంటావు ఎక్కడ. తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది, తెలియకుండా తెలుస్తుంది.
అది మనం చూసినాము, కిందకి దిగాల.
ఆ, ఆ,
అక్కడ మా మా మల్లికార్జున స్వామి తాత అక్కడే ఇడిచినాడు అన్నమాట.
ఆ,
ఐక్యమైపోయింది అంటానే.
ఆ,
అది అప్పటికి రాక్షసులు తీసుకుని వచ్చి బయట పడేసిపోయినామంట.
ఆ,
రాక్షసులు ఆ గవిలాన బయట వేసిపోయి ఉంటే ఆడ లింగమై ఉంది బయట.
ఆ, ఆహాహా.
మాము లోపలికి పోయినాము, లోపల స్వయంలింగం ఉంది.
ఉమ్,
ఇది మాము అక్కడ చూసినాము, అక్కడ ఎవరు చూడలేదు దాన్ని లింగం అంటే.
ఉమ్, ఉమ్,
మూడు కిలోమీటర్ల లోపల పోయినాము. పోయినాము చూసి ధైర్యం చేసి పోయినాము. పోతే కానీ ఇంకా మాకు ఆడి అడ్రస్ అయిపోయింది వెనక్కి వచ్చేసినాము. అంటే ఉంది ఆ లింగం లోపల చూసినాము. బసవన్న ఉంది ఒకటి, అప్పుడు ఎవరు పోలేదు,
ఈ పూజ గీజ ఎవరు చేయరు.
చూడలేదు అక్కడ, అంత లాంగ్ ఎవరు పోలేదు.
ఆ, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, కొద్ది జనాలే పోతారు, అందరు పోరు. దావ ఉంది కదా.
రాలేదు, పడకని పోయినాము.
పణక ఇంత దూరం పణకని పోయిన తర్వాత లోపల బాబా
అల్ప హెల్ప్ వస్తుంది, హెల్ప్ వస్తుంది. పనకని పోవాలా, ఇంతే గ్యాప్. అన్ని కాళ్ళు చేతులు మొత్తం కసకపోయించినావు రాళ్ళు కోసినాడు.
ఓ చూడు.
ఆటికి అట్లా పోయినాము చూద్దామని పోయినాము.
ఎవరైతే
లింగం
లింగ చాలా గొప్ప.
పోయినాము. ఏమో ఆ తాత పేరు మీద పోయినాము. సంవత్సరం సంవత్సరము అక్కడికి ఆరాధికి పోతాము ధ్యానం.
అన్నదానం చేస్తారు.
అన్నదానము ఆరాధికి తాతలు మల్లికార్జున తాతని, శివరామ తాతని, మా తాత అక్కడే ఇది ఉండడమ్మా, అక్కడే పోతాము.
సాక్ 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 సాక్.
ఏ అది నాకు.